రేవంత్ రెడ్డి ఏమో విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అని డబ్బా కొట్టుకుంటుండు సంఖ్య గుద్దుకుంటుండు ఇది విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ కాదు పాయిజన్ టూ జీరో ఫోర్ సెవెన్ అయిపోయింది ఇది విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ కాదు పాయిజన్ టూ జీరో ఫోర్ సెవెన్ ఎందుకంటే ప్రతిరోజు రాష్ట్రంలో ఏదో ఒక మూలల కలుషిత ఆహారంతో మంచాల మీద పడ్డ పిల్లలే కనబడతా ఉన్నారు పాయిజన్ తో ఇవాళ పిల్లలు ఆసుపత్రుల పాలైతున్నారు ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యేలు నేను కొంతమందిని పరామర్శిస్తే మంచిగా అయినాక మరి వేడికి పోతా అంటే నేను పోని హాస్టల్కి పోను హాస్టల్కి పోనీ ఇంటికే పోతా అంటారు పిల్లలు నేను ఇంటికే పోతాయి పోను గవర్నమెంట్ హాస్టల్కు అని పిల్లలు వణుకుతున్నారు భయపడుతున్నారు రేవంత్ రెడ్డి గారు నువ్వు తెలంగాణ రైజింగ్ తెలంగాణ రైజింగ్ అని డబ్బులు కొడుతున్నావు ఇవాళ తెలంగాణ రైజింగ్ కేవలం ఆ ఫ్రంట్ పేజ్ యాడ్లు పేపర్లలో ఫ్రంట్ పేజ్ యాడ్ల మీద టీవీ అడ్వర్టైజ్మెంట్ల్లో హోర్డింగ్ల మీద మాత్రమే తెలంగాణ రైజింగ్ కానీ ఇక్కడ పిల్లలు మాత్రం ఆసుపత్రిలో మంచాల మీద ఫాలింగ్ మీదంతా హోర్డింగ్ల మీద రేజింగు గురుకుల పాఠశాల ప్రభుత్వ పాఠశాల పిల్లలు ఆసుపత్రులలో బెడ్ల మీద ఫాలింగ్